హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తున్నవి యుఎన్సి కాయిన్లు అండి. అంటే బియుఎన్సి ఇది. దీన్ని ఇలా లస్టర్ అంటారు, అంటే బాగా మెరుస్తూ ఉంటాయి. ఇలాంటి కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి, అవి అయితే వెంటనే సేల్ అవుతాయండి. ఇవి కూడా 10 పైసా కాయిన్లు ఇక్కడ చూస్తున్నవి. ఇవి యుఎన్సి లస్టర్ కండిషన్లో ఉన్నాయి, అంటే బియుఎన్సి అంటారు. అల్ట్రా యుఎన్సి, బియుఎన్సి, ఏయుఎన్సి అట్లా యుఎన్సిలో రకాలు ఉంటాయండి. ఇది దాండి మార్చ్ కాయిన్, కాపర్ నికెల్ కాయిన్ అండి. ఇది ఒక వాల్యుబుల్ కాయిన్. నెక్స్ట్ ఇది ఖాదీ విలేజ్ కాయిన్, ఎమ్మింట్ ఉన్న కాయిన్. ఇది కూడా చాలా వాల్యుబుల్ కాయిన్ అండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఇలాంటి కాయిన్లు ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న కాయిన్లు ఉంటే మాకు చెప్పండి. ఇది 2005 క్రాస్ కాయిన్ అండి, 10 రూపీస్ క్రాస్ కాయిన్. ఇది కూడా ఒక వాల్యుబుల్ కాయిన్. ఈ వీడియోలో కనిపించేలాంటి రేర్ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టినట్లయితే ఆ కాయిన్లు అయితే వెంటనే సేల్ అవుతాయండి. నాకు అవసరమైన కొన్ని నేను కొనుక్కుంటాను. ఇది ఫస్ట్ స్ట్రైక్ కాయిన్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఫస్ట్ స్ట్రైక్ కాయిన్. ఇలాంటి ఫస్ట్ స్ట్రైక్ కాయిన్లు ఉన్నా కూడా సేల్ అవుతాయండి. రేర్ కాయిన్లు అనేవి ఏమన్నా ఉంటే ఇది 1962వ సంవత్సరం అండి. స్కేర్ కాయిన్ కండిషన్ బాగుంది, యుఎన్సి కండిషన్లో ఉంది. ఇలాంటి 1962 కాయిన్లు ఉన్నా మీ దగ్గర సేల్ అవుతాయండి. నెక్స్ట్ ఇది 1970వ సంవత్సరం కాయిన్ అండి. ఇది కూడా ఒక రేర్ కాయిన్. ఇలాంటి కాయిన్లు ఏవైనా సరే మీ దగ్గర ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెడితే ఆ కాయిన్లు అయితే వెంటనే అయితే సేల్ అవుతాయండి. నెక్స్ట్ ఇవి ఇప్పుడు వచ్చేవన్నీ కూడా గ్రేడెడ్ కాయిన్స్ అండి. వీటిని ఇలా పీజీఎస్ గ్రేడింగ్ చేస్తారండి. బెంగళూరులో గ్రేడింగ్ చేస్తారు, ఇంకా బాంబేలో కూడా గ్రేడింగ్ చేస్తారు. ఈ గ్రేడెడ్ కాయిన్లు కొంచెం ఇలా పౌచ్లో ప్యాక్ చేసి ఇలా ఉంటాయండి. ఇక్కడ MS 62 అంటే అది గ్రేడింగ్ అనమాట. ఆ కాయిన్ గ్రేడింగ్ 62 గ్రేడింగ్ అండి. అలాంటి గ్రేడెడ్ కాయిన్స్ మన దగ్గర ఉన్నట్లయితే మనం వాటిని ఎప్పుడైనా సరే ఈజీగా ఎక్కువ రేటుకి అయితే సేల్ చేసుకోవచ్చండి. నార్మల్ కాయిన్కు ఉండే రేటు కన్నా కూడా గ్రేడెడ్ కాయిన్స్కి అయితే ఎక్కువ వాల్యూ అయితే ఉంటుందండి. మీలో కూడా ఎవరి దగ్గరైనా కాయిన్లు ఉండి గ్రేడింగ్ చేసుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అది గ్రేడింగ్ ఎక్కడ చేయించుకోవాలో నేను మీకు చెప్తాను. వాల్యుబుల్ కాయిన్స్ మాత్రమే గ్రేడింగ్ చేసుకోవాలండి. నార్మల్ కాయిన్స్కి గ్రేడింగ్ అనేది అవసరం లేదు. కామన్ కాయిన్లకి గ్రేడింగ్ అనేది అవసరం లేదండి. రేర్ కాయిన్లకి మాత్రమే గ్రేడింగ్ అనేది అవసరం అవుతుంది. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్నవన్నీ కూడా రేర్ కాయిన్స్ అండి. ఇక్కడ మీకు కనిపించే రేర్ కాయిన్స్లో ఏ కాయిన్స్ ఉన్నా సరే మీరు మాకు ఫోటోలు పెట్టినట్టయితే రేర్ కాయిన్స్ అయితే వెంటనే సేల్ అవుతాయండి. Okay, thank you.